ఆ అమీర్పేట్ మైత్రివనం ఏరియా ఉంటుంది కదా, ఆ ఏరియాలోని అప్పుడు ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్కి భోజనం పెట్టేవారు అనమాట. సో అక్కడ చాలామంది చాలామంది ఎంప్లాయ్మెంట్ కోసం తిరుగుతూ ఉండేవారు, వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా ఉండేవారు. ఆ ఫైవ్ రూపీస్ భోజనం కోసం చాలా పెద్ద లైన్లోనే నుంచునేవారు అనమాట. నాకు చాలా బాధ కలిగించిన విషయం ఏంటంటే ఆ ఫైవ్ రూపీస్ భోజనం పెట్టే ప్లేస్ ఏదైతే ఉండిందో డస్ట్బిన్ పక్కనే ఉండేది. చాలా స్మెల్ వస్తూ ఉండేది. అయినా కూడా వాళ్ళు అదే లైన్లో నుంచుని ఆ భోజనం తీసుకొని తినేవారు. అది నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకు అంత బాధ అనిపించింది అంటే హాస్టల్లో ఫుడ్ సోసోగానే ఉన్నప్పటికీ కూడా చాలామంది కంప్లైంట్ చేసేవారు, రసం ఇలా ఉండింది, మజ్జిగలో వాటర్ ఎక్కువ ఉండింది, అలాగా కంప్లైంట్ చేసేవారు. బట్ అక్కడ అలాంటి ప్లేస్లో కూడా పొట్ట నింపుకోవడానికి ఫుడ్ తినేవారు అనమాట. నాకు అది చూసినప్పుడు గవర్నమెంటే.